మీరేమో మంచి యాంగిల్లో ఉండరు, మేము
Long live, long live.
జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్,
జై ఎస్ఎన్ఆర్, జై SNR. Long live, long live, long live, long live, long live, long live. జై తెలంగాణ.
మేము పెడతాం కదా.
మలిదశ ఉద్యమ నాయకులు పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి 65వ జన్మదిన సందర్భంగా వనపర్తి పట్టణ పార్టీ ఆధ్వర్యంలో పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారి సారథ్యంలో ఈరోజు జిల్లా కేంద్రంలోని జనరల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పాలు పంచిపెట్టడం జరిగింది. అలాగే యువజన నాయకుల సారథ్యంలో ఈరోజు బ్లడ్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమం తెలంగాణ ప్రాంతం కోసం మరి పాలమూరు జిల్లా కరువు ప్రాంతంగా ఉండి ఈ నేల ఎడారిగా ఉండి ప్రజలు వలసలు వెళ్తున్న సందర్భంలో ఆనాడు తను న్యాయవాద వృత్తిని ప్రక్కకు పెట్టి మరి తన జీవితాన్ని ఎంతో త్యాగంతో తెలంగాణ ఉద్యమంలో 14 ఏళ్ళు పోరాటం చేసి కేసీఆర్ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత 10 ఏళ్ళు క్యాబినెట్ ర్యాంకులో ఉంటూ ఈ ప్రాంతానికి తెలంగాణలో పాలమూరు రంగారెడ్డి చిరకాల వాంఛ అయినటువంటి ఎత్తిపోత పథకాలన్నీ కూడా సాధించడం జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కూడా ఎడారిగా ఉండి గతంలో రైతులు ఇక్కడ నుంచి అందరూ కూడా వలసలు వెళ్ళేవారు. దుబాయ్, బొంబాయి, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వలసలు వెళ్ళే ఈ ప్రాంతాన్ని మరి సుభిక్షంగా ఈ నేలను మొత్తం కూడా పచ్చగా చేయాలని చెప్పి మరి ఏదుల రిజర్వాయర్ను కానివ్వండి, అన్ని చెరువుల ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని చెరువులను దురస్తు చేసి మరి D8 కాలువ ద్వారా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలోని అన్ని చెరువులను నింపి మరి నీళ్ళ నిరంజన్ రెడ్డిగా పేరు ఉంది. మరి ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు జిల్లా పాలమూరు జిల్లాకు ఎలలేని సేవలు అందించినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ నేల తనను కారణ జన్ముడిగా కన్నది కనుక ఆయన ఈ నేలకు ఎంతో సేవ చేశారు కనుక మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఈ ప్రాంతానికి ఇంకా సేవ చేయాలని చెప్పి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కూడా వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి మహబూబ్ నగర్ జిల్లా కరువు జిల్లాను ఇవాళ పాడి పంటలతో వర్ధిల్లే విధంగా చేసినటువంటి మాజీ మంత్రి గౌరవ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి 65వ జన్మదినం సందర్భంగా ఇవాళ వనపర్తి పట్టణంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అనేక దేవాలయాల్లో పూజలు చేసి గౌరవ నిరంజన్ రెడ్డి గారు అష్టైశ్వర్యాలతోన ఆయుర ఆరోగ్యాలతోన ఉండాలని మేమంతా కూడా మొక్కులు తీర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ వారు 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 అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి జనరల్ ఆసుపత్రిలో ఇవాళ రోగులందరూ కూడా బ్రెడ్లు, పాలు, పండ్లు పంచి వారి దీవెనలు నిరంజన్ రెడ్డి కావాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ నాగవరం గ్రామానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి యూత్, అదేవిధంగా మా గ్రామ పార్టీ నాయకులు అందరూ కలిసి ఒక మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి గౌరవ నిరంజన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రక్తాన్ని ఇచ్చినటువంటి యువకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి వనపర్తి పట్టణంలో కూడా నిరంజన్ రెడ్డి గారి స్వగృహంలో బీఆర్ఎస్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు ఏదంటే రేపు ఈ అభివృద్ధి చేసినటువంటి నాయకులు రేపు రాబోయే తరాలకు కూడా స్ఫూర్తిగా ఉండాలి. నిరంజన్ రెడ్డి లాగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వము నిర్మాణాలు చేస్తలేదు కానీ కూలుస్తుంది. ఆ కూలుస్తున్న విషయాలను మేము ప్రశ్నిస్తుంటే అనవసరమైనటువంటి వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఇవాళ మా గౌరవ నిరంజన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చే విధంగా ఇవాళ న్యూస్ ఛానళ్ళు ప్రవర్తిస్తున్నాయి. కొన్ని న్యూస్ ఛానళ్ళు అవన్నీ కూడా వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా అభివృద్ధి ముందు అవన్నీ కూడా తుడిచిపెట్టుకపోతుంది. అదల్లా కూడా నిరంజన్ రెడ్డి గారికి దిష్టి తీసిన విధంగానే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మాజీ మంత్రి గౌరవ నిరంజన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.